జయ జగన్నాథ. ఓం సూర్యాయ నమః. అందరికీ రేపు ఆదివారంతో కూడిన సప్తమి, ఆ సూర్య భగవానుని యొక్క పుట్టినరోజు సందర్భంగా రథసప్తమి శుభాకాంక్షలు. సూర్య భగవానుని పూజ ఎలా చేయాలో మీ అందరికీ తెలుసు, మన పెద్దల ద్వారా మనకు తెలుసు. అలాగే చాలా వీడియోస్ మనం చూసుంటాము. ఈ వీడియోలో నేను జ్యోతిష్యపరంగా గవర్నమెంట్ జాబ్కి కారకత్వము ఏ విధంగా, మనం ఏ విధంగా సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలో తెలియజేయాలి అనుకుంటున్నాను. నేను చేసే వీడియోస్ నెమ్మదిగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పాలనే ఉద్దేశంతో పురాణాలు, ఇతిహాసాలు జోడించి పది నిమిషాల పైన ఉన్నా కానీ చెప్తున్నాను. బట్ పూర్తిగా వీడియో అంతా మన మనస్సుకి హత్తుకుంటాయి, మన సాంప్రదాయాన్ని మీకు అందజేయాలి అనే ఉద్దేశం నాది. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నేను లైవ్ లైవ్ చేయడానికి ఇంకొంచెం దోహదపడుతుంది. ఇక మ్యాటర్లోకి వెళ్తే, సూర్య భగవానుడు దేవుడు ఉన్నారు అనే పదానికి ప్రత్యక్ష సాక్ష్యం, అవునా కదా? స్వార్థం లేకుండా, నియమం తప్పకుండా మనకు ఉదయాన్నే తలుపు తట్టి నిద్రలేపుతున్న భగవంతుడు నిత్యం అగ్నితో జ్వలిస్తున్న ప్రత్యక్ష దైవం. ఓం రుద్రాయ నమః అంటారు. అంటే ఆ సూర్య భగవానుడు ప్రత్యక్ష శివతత్వమే. భగవద్గీతలో కృష్ణుల వారు చెప్పారు, నేనే ఆ సూర్యనారాయణుడిని అని. రామాయణ ఇతిహాసంలో శ్రీరాముల వారు రావణునితో జరిగే యుద్ధంలో జయం పొందడానికి అగస్త్య మహాముని ఉపదేశించిన ఆదిత్య హృదయంతో సూర్యుడిని ప్రార్థించారట. జయం కలిగిందా లేదా? అంటే యుద్ధం అనేది ఒక కాంపిటీషనా కాదా? కాంపిటీషన్ అంటే మన గవర్నమెంట్ జాబ్కి మనం చేసే ప్రయత్నం అనేది కాంపిటీషనా కాదా? అలాగే గ్రహరాజుల గ్రహాలలో అన్నిటిలోకి రారాజు ఎవరు? సూర్యుడే. కాబట్టి సూర్యుడే గవర్నమెంట్. రథసప్తమి నాడు సూర్యుడు ఏడు గుర్రాల రథంపై తేజస్సుతో భూమిని పాలిస్తాడని నమ్మకం. రథసప్తమి నాడు సూర్య నమస్కారం చేయడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం లభిస్తుంది. సూర్యుడిని శ్రీ మహావిష్ణు యొక్క నేత్రంగా భావిస్తారు. మరియు సూర్యుడు కృష్ణుని నియంత్రణలో పనిచేస్తారట.
కృష్ణుణ్ణి భర్తగా పొందడానికి రాధారాణి సూర్యుడిని పూజించేది. అంటే కొన్ని మనం బుక్స్లో చదివింది, కొన్ని టీవీలో మన మూవీస్లలో చూసింది, దాని ప్రకారంగా కొన్ని మనకి తెలిసింది ఏంటి అంటే రాధారాణికి కృష్ణునితోటి పెళ్ళి జరగలేదు అని. కానీ నార్త్లో కొన్ని ప్లేస్లో రాధా రాధాకృష్ణుల వారికి వివాహం జరిగిన విగ్రహాలు అలా కూడా ఉన్నాయి. ఆ ప్లేసెస్లలో అలా ఇంకా పూజిస్తున్నారు రాధాకృష్ణుల వారిని. సో అంటే ఈ పూజ యొక్క గొప్పతనం గురించి అప్పుడే మొదలైంది మనకి, అప్పుడెప్పుడో మొదలైంది, అప్పుడే కాదు అప్పుడెప్పుడో మొదలైంది. రామావతారం కృష్ణావతారం కన్నా ముందు నుండే ఉంది. అంత పవర్ఫుల్ పూజ అన్నమాట. సో గ్రహాలన్నిటికీ రారాజు సూర్యచంద్రులు, రారాజు మన సూర్యుల వారే. సూర్యచంద్రుల్ని జ్యోతిష ప్రకారంగా నక్షత్రాలుగా కూడా అంటారు. సూర్యుని పూజ వల్ల ఆరోగ్యపరంగా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్, అలాగే గుండెకి సంబంధించిన అనారోగ్యాలు, కంటికి సంబంధించిన బాధలు సూర్యుని ఆరాధించడం వల్ల తొలగుతాయి. అంతే కదా, మనం కొత్తగా పుట్టిన బిడ్డకి సూర్యకిరణాలు పడేలాగా పొద్దున్నే మనము చూపిస్తూ ఉంటాం కదా సూర్యుని వెలుగుని, అవునా? అంటే ఆరోగ్య ప్రదాత ఆర్య ఆ సూర్య భగవానుల వారే. తర్వాత జ్యోతిష శాస్త్రం ప్రకారంగా సూర్యుని యొక్క స్థానాన్ని బట్టి వారి వారి జాతకాల్లో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది చెప్పవచ్చు. అంటే హై లెవెల్ జాబా, లో లెవెల్ జాబా, అసలు గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా అనేది మన జ్యోతిష ప్రకారంగా చెప్పవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం చూసుకుంటే సూర్యుని కాంతి కిరణాలు అంటే ఉదయాన్నే వచ్చే కిరణాలు ఎవరింట్లో అయితే పడుతుందో ఆ ఇంటి వాస్తు కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. అదే ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్లలో వాటిలో చూస్తే మనకి కొంతమందికి పడమర వైపు వస్తుంది, కొంతమంది వైపు దక్షిణం వైపు కిరణాలు పడతాయి, అసలు కొంతమందికి చీకటిగానే ఉంటుంది. సో దానివల్ల చాలా చాలా ఆర్థికంగా ఆరోగ్యపరంగా చాలా దెబ్బతింటారు. సో అది కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే కొంతమందికి ఎంత ప్రయత్నించినా గవర్నమెంట్ జాబ్ రాదు, కొంతమందికి చాలా త్వరగా వస్తుంది. అంటే వారికి జాతక చక్రంలో బలంగా సూర్యభగవానుల వారు ఉన్నారు అన్నమాట. కొంతమందికి బాగా కష్టపడితేనే ఫలితం దక్కుతుంది, ఎన్నో సంవత్సరాల కృషి అన్నట్టుగా ఉంటుంది. జ్యోతిష ప్రకారం మిగతా గ్రహాలు వారి వారి నక్షత్రాల కలయికను బట్టి వారి వారి జాతకాల్లో ఉన్న గ్రహాల ప్లేసెస్ని బట్టి ఉద్యోగ అవకాశాలు ఎలాంటివి వస్తాయి అనేది చెప్పొచ్చు. మీకు ఎవరికైనా జ్యోతిషం ద్వారా మీ లైఫ్ గైడెన్స్ కావాలి అంటే నన్ను కన్సల్ట్ చేయండి.
అంటే మీకు ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, ఏ డ్రెస్ కోడ్లో ఉన్న ఉద్యోగాలు మీకు సూట్ అవుతాయి, మీకు జాబ్ పనిచేస్తుందా, బిజినెస్ పనిచేస్తుందా అనేది మనం పర్సనల్గా డిస్కస్ చేసుకోవచ్చు. ముఖ్య విషయం ఏంటంటే జాతకంలో గవర్నమెంట్ జాబ్ యోగం ఉన్నా ఆ వ్యక్తికి జాబ్ రాకపోవడం, వేరే జాబ్లో ఉండడం, ఎంత ప్రయత్నించినా రావట్లేదని చెప్పి వదిలేసేసి అలా ఉండడము. వారి అంటే కారణం ఏంటి అంటే కొంతమంది ఒక ఒక స్టడీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, బట్ వాళ్ళ జాబ్ వేరే బ్యా వేరే సైడ్ వెతుక్కుంటారు. సో అలా ఉంటుంది. కొంతమందికి జా గవర్నమెంట్ జాబ్ యోగం ఉన్నా కానీ వాళ్ళు ఆ జాతకం ప్రకారంగా వాళ్ళ యొక్క యోగాలను వాళ్ళు యాక్టివేట్ చేసుకోకపోవడం వల్ల వారు వేరే ఫీల్డ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే మనకి జాతకంలో బలంగా సూర్యుడు ఉన్నా కానీ జాబ్ రావట్లేదు అనేది మనం జాతకంలో పర్సనల్గా మన ఒక జాతక చక్రంలో చెక్ చేసుకుంటే తెలుస్తుంది. అండ్ ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు ఆ యోగాలను కూడా యాక్టివేట్ చేసుకోవట్లేదండి. ఆయా అంటే మన గ్రహ బలాలను కూడా మనం యాక్టివేట్ చేసుకోవడం వల్ల ఆ ఫలితం అనేది ఈజీగా వస్తుంది. అందుకే మన జాతకాన్ని పరిశీలించుకొని మన యోగాలు ఏమేమి ఉన్నాయి, మన హిందూ పూజా విధానం ద్వారా వాటిని ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అనేది జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు. కృష్ణుల వారు చెప్పినట్లుగా మన కర్మ మనం చేస్తూ పోవాలి, ఫలితం ఆ భగవంతుడు చూసుకుంటారు. అంటే మన కర్మ ఏంటి, కర్మ అంటే మనం ఇందులోకి ఎందుకు వచ్చాము, అంటే మన జాబ్ ఏంటి, మన వృత్తి ఏంటి అనేది మనం చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు ఫలితం అనేది భగవంతులు చూసుకుంటారు. చాలా రోజుల నుండి గవర్నమెంట్ జాబ్ చేస్తున్న ఒక్క మార్కుతో రాకపోవడం, ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూ దగ్గర దగ్గర వరకు వెళ్ళేసేసి జాబ్ రాకపోవడము, అంటే ఎంత కష్టించినా దగ్గరలో క్యాచ్ చేయలేని వారు ఈ పరిహారం చేయొచ్చండి. అంటే కష్టపడి చదివే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అండ్ ఒక గురువు గారు చెప్పిందనమాట ఇది. ఈ పరిహారం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది నైంటీ పర్సెంట్ హార్డ్ వర్క్ అంటే టెన్ పర్సెంట్ గాడ్ బ్లెస్సింగ్స్ అండి. అంటే దేవుని యొక్క కృప, దాన్నే మనం లక్ అని కూడా అంటాం. ఓకే, సో గవర్నమెంట్ అంటే మనం సూర్యుడిని సూర్యుడే అని మనకు తెలుసు. అంటే గ్రహాలలో రారాజు సూర్యుడు. మన ప్రపంచం మొత్తానికి గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ అనుకుందాం, మన తెలంగాణ అనుకుందాము, మన దానికి గవర్నమెంట్ అంటే ఒక పర్టికులర్ గవర్నమెంట్ ఎవరి చేతిలో ఉంటుందంటే హై లెవెల్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది, అవునా? అంటే ఆ హై లెవెల్ ఎవరు, హై లెవెల్ అథారిటీ ఎవరు అంటే సూర్యుడు. సూర్యుడి పూజ చేసుకుంటే ఎలా మనం ఇది పొందుతామో చూద్దాం.
ముందుగా చెప్తున్నాను, కష్టపడి చదివి ఫలితం రాని వారికి ఇది. నేను చదవకుండా ఇంట్లో ఉండి నేను చేసేస్తున్నాను, నాకు జాబ్ రావాలి రాలేదు అని మాత్రం అను అనుకోవద్దు. కష్టపడుతూ ఇది ప్రయత్నం చేయండి. రేపు మంచి రోజు కాబట్టి రేపు రథసప్తమి రోజు మొదలు పెట్టండి. ఈరో ఈరోజు అంటే శనివారం, ఈరోజు ఈరోజు సాయంత్రం లేదా రాత్రి పడుకునే ముందు గోధుమ రవ్వ ఉంటుంది, ఒక పావు కిలో తీసుకోండి. గోధుమ రవ్వని నీటితో బాగా కడిగి చెత్త రాళ్ళు ఇవన్నీ ఏమైనా ఉన్నా కానీ తీసేసి శుభ్రం చేసేసి నానబెట్టేసేయండి. పొద్దున్నే ఆ నానబెట్టిన వాటర్ అంతా కూడా పిండేసేసి మెత్తగా అవుతుంది ఆ గోధుమ రవ్వ. ఆ గోధుమ రవ్వలో బెల్లం, దంచిన బెల్లాన్ని కలపండి. ఓకే, అది మొత్తం కూడా ఒక ఆకు తీసుకోండి. మనకి నార్మల్గా ఉండే ఆకులు అంటే కొంచెం గోమాత తినగలిగే ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకు తీసుకోండి. ఆ ఆకులో ఈ పదార్థాన్ని పెట్టి రే సండే రోజు అంటే రేపు ఉదయం పొద్దున్నే సూర్యుడు రాకముందే, అంటే బిఫోర్ సిక్స్ థర్టీ అండి, సూర్యుడు రాకముందే మన ఇంటి ప్రాంతంలో ఉన్న గోమాత గోమాతని ముందే కొంచెం చూసి పెట్టుకోండి. కొంచెం పల్లెటూర్లలో అంటే ఉంటుంది, కొన్ని చోట్ల సిటీస్లో దొరకట్లేదు. సో గోమాతకి మీ చేతుల్లో ఆకుతో పాటు పదార్థం పెట్టుకుని ఆ పదార్థాన్ని బెల్లం గోధుమలు కలిపిన గోధుమ రవ్వ కలిపిన పదార్థాన్ని గోవుకు తినిపించండి. మీ చేతిలోనే పెట్టుకొని, అక్కడ పెట్టొద్దు, కింద పెట్టొద్దు, మీ చేతితో తినిపించండి. అప్పుడు ఆ ఆకుతో సహా గోమాత తినేస్తుంది. అప్పుడు మీ చేతికి ఆ గోవు యొక్క నాలుక తగిలి మీ అరచేతులకు తడి తాకిందనుకోండి, పర్వాలేదు, అది అలాగే ఉంచండి. వెంటనే కడిగేసుకోవద్దు చేతుల్ని, మీ చేతుల్ని వెంటనే శుభ్రం చేసుకోవద్దు. అంటే మీ చేతి రాతల్ని కూడా మార్చే గుణము, అంత తత్వము గోమాతకు ఉంది కాబట్టి కడిగేసేయద్దు. ఓకే, తర్వాత కొంచెం నీరు, మంచినీరు కంపల్సరీగా పెట్టాలండి గోమాతకి. ఓకే, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మీరు చేతులు క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే మీ క్లాత్, మీ చేతిలో ఉన్న క్లాత్ ఏదైనా క్లాత్ తోటి తుడిచేసుకోండి. ఓకే, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సూర్యుడు వస్తారు. సూర్యుడు వచ్చే టైంకి చక్కగా సూర్యకిరణాలు పడే ప్లేస్లో కూర్చొని ఆదిత్య హృదయాన్ని ఒక్కసారి లేదా మూడు సార్లు చదువుకోండి. ఆ రోజు ఆదివారం రోజు ఒంటిపూట భోజనం చేయండి. ఇలా ఐదు వారాలు చేయండి. అండ్ నాన్ వెజ్ కానీ ఎగ్ కానీ ఇలాంటివి ఏవి తీసుకోవద్దు దయచేసి.
తల స్నానం చేస్తే మంచిది, ఇంకా అంటే తలంటు స్నానం చేస్తే మంచిది. ఈ ఐదు వారాలు కూడా నేను ఈ పూజ చేసుకుంటాను, నా హార్డ్ వర్క్కి తగ్గ ఫలితాన్ని నేను పొందుతాను అని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ప్లాన్ చేసుకోండి. మీకు సూర్యబలం చేకూరుతుంది. జాబ్ రావడము, ప్రమోషన్ రావడము జరుగుతాయి. ఓకే, ఈ గవర్నమెంట్ జాబే అని కాదండి, వేరే ఏ జాబ్కి కూడా అడ్డంకులు వస్తున్నాయి అనుకోండి, ఇది చేయండి కంపల్సరీగా ఒక ఐదు వారాలు. నేను మా సిస్టర్ తోటి చేయించానండి. అప్పటి వరకు వచ్చి జాబు కొద్ది కొద్దిపాటి ప్రయత్నంలోనే పోతుంది అని అనేసరికి ఇది చేసింది. తనకి గవర్నమెంట్ టీచర్ జాబ్ వచ్చిందండి. అది నమ్మి మీకు కూడా చెప్తున్నాను. ప్రయత్నం చేసేవారికి, గట్టి ప్రయత్నం చేసేవారికి ఇది. అలాగే రేపు ఇరవై ఐదో తారీఖు అంటే టూ ప్లస్ ఫైవ్ సెవెన్ అండి. నెంబర్ కేతు కూడా, సూర్యునికి ఆరెంజ్ కలర్ ఇష్టం, కేతు కూడా ఇష్టం. ఓకే, సో కేతు అంటే రేపు సూర్య భగవానుని పూజ చేస్తే ఆర్థికంగా కూడా గ్రోత్ ఉంటుంది, అలాగే ఆరోగ్యం వస్తుంది, అలాగే జాబ్లో ప్రమోషన్. మరియు కొంతమందికి ఏంటంటే జాబ్ పోవడం జరుగుతుందండి, సస్పెండ్ అవుతారు కొంతమంది. కొంతమంది జాబ్ పరంగా చికాకులు, అడ్డంకులు రావడం, ఒక జాబ్ నుండి ఇంకో జాబ్ మారడానికి ప్రయత్నాలు విఫలం అవ్వడం, అలాగే పై అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఉన్నవాళ్ళు ఇట్లా ఇలాంటి సమస్యలు. అండ్ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, జాబ్ వచ్చిన దాకా చాలామంది కష్టపడతారు. జాబ్ వచ్చిన తర్వాత కొంతమంది ప్రవర్తన విధానం, నియమాలు పాటించకుండా ఉంటారు. అంటే మనం గవర్నమెంట్ జాబ్లో ఎప్పుడైనా సరే కరెక్ట్గా ఉండాలి అంటే సూర్యభగవానునికి సంబంధించింది, కరెక్ట్గా లేకపోతే ఇబ్బందులు అవుతాం. శనీశ్వరుడి హెల్ప్ ఉండాలంటే మన హార్డ్ వర్క్ ఖచ్చితంగా యాడ్ అవ్వాలి, అన్ని గ్రహాల కలయిక ఉండాలి, కరెక్ట్గా మన ఫోకస్ అంతా దాని మీద ఉండాలి. తప్పు చేస్తే కర్మ ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది, కాబట్టి దానివల్ల సస్పెండ్ అవుతారు. సో సస్పెండ్ అవ్వకుండా కూడా మన తప్పు లేకపోయినా కొంతమంది సస్పెండ్ అవుతారు. కాబట్టి వీళ్ళకి కూడా కొంచెం ఎక్కడంటే జాతకంలో కేతుగ్రహం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ వాళ్ళ ప్రవర్తన రీతి సరిగ్గా లేకపోవడం వల్ల జాబ్ పోయే అవకాశం ఉంటుంది. సో ఉన్న జాబుని నిలబెట్టుకోవడానికి మన జాబ్లో ప్రమోషన్ కానీ గ్రోత్ కానీ జాబ్లో ఉన్న చికాకులన్నీ పోవడానికి మొదటిగా రేపు చేయాల్సింది ఇంకొక పరిహారం ఏంటంటే, ఫస్ట్ మొదటిగా గణపతి దేవుణ్ణి ఆరాధించండి. గణపతికి స్తోత్రంతో మనకు తెలుసు కదా, వినాయకుడికి ఆ స్తోత్రంతో పూజించండి. తర్వాత మనకి జై శ్రీరామ్ అని ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ ఒకటి మనం తెచ్చుకుంటూ ఉంటాం. ఉగాది అప్పుడు తెచ్చుకుంటాం ఎక్కువగా, లేదనంటే శ్రీరామనవమికి తెస్తాము వసంత నవరాత్రులప్పుడు, అవునా? సో అందులో జై శ్రీరామ్ అని ఆంజనేయ స్వామి ఎగరవేస్తున్న జెండాలాగా ఉంటుంది, అది తెచ్చుకోండి జై శ్రీరామ్ అనేది. అది పూజలో పెట్టి ఆ తర్వాత శ్రీరాముల వారి పాదాలకు తాకించి తర్వాత కేతు భగవంతుణ్ణి కొంచెం మనసులో ప్రార్థించుకోండి. నా జాబ్ పరంగా ఉన్న అడ్డంకులను తొలగించండి, నాకు గ్రోత్ ఇవ్వండి, ఫాస్ట్గా నాకు గ్రోత్ వచ్చేలాగా, ప్రమోషన్ వచ్చేలాగా చేయండి అని చెప్పి పూజించుకొని ఆ జెండాని మనము జనరల్గా తూర్పు వైపు పెడుతూ ఉంటాము. కానీ ఈ ఆరెంజ్ కలర్ జయ హనుమాన్ లేదా జై శ్రీరామ్ జెండాని తీసుకొని వెళ్ళి మన దక్షిణం వైపు పెట్టండి. అక్కడ ఫ్లాగ్ని ఎగరవేయండి. ఓకే, మన ఇంటికి దక్షిణం వైపు ఎంత ఫాస్ట్గా మీ పనులన్నీ జరిగిపోతాయో అప్పటి నుండి గ్రహించండి. మీకు ఏదన్నా అడ్డంకులు, కట్టింగ్స్, ఏదన్నా ప్రాబ్లమ్స్ జాబ్ పరంగా, ప్రమోషన్ పరంగా, ఆర్థికంగా ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కేతు భగవానులు సరిచేస్తారు, అంత ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత హనుమంతులు ఎవరండి? హనుమంతుడు సూర్యుని యొక్క శిష్యుడే కదా. ఆరెంజ్ రంగు దేనికి ప్రతీక? కేతువుకి, అంటే మన హిందూ సాంప్రదాయానికి. సో ఈ రకంగా ఆరెంజ్ కలరు సూర్య భగవానికి ఇష్టమైన రంగు కాబట్టి దక్షిణంలో సూర్య భగవానుల వారు చాలా ఫాస్ట్గా రన్ అవుతారు. అండ్ మధ్యాహ్నం పూట మనకి సూర్యకిరణాలు చాలా ఎక్కువగా వస్తాయి, అవునా? సో ఆ ఆ దక్షిణం వైపు ఈ కేతువుది జెండా పెట్టడం వల్ల మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా రేపటి పూజను చేసుకొని అలాగే స్వామివారికి, సూర్యభగవానుల వారికి పాలతోటి, ఆవు పాలతో చేసిన పాయసాన్ని, అంటే ఆవు పాలు, గోధుమ రవ్వ, చెరుకు వీటితోటి చేసిన పాయసాన్ని స్వామికి అందించి అందరూ కూడా ప్రసన్నం చేసుకోవాలి. వారి వారి జీవితాల్లో మంచి వెలుగుని తెచ్చుకోవాలి. ఆర్థికంగా చాలా ఫాస్ట్గా ఉండాలి, గ్రోత్ ఉండాలి, అన్నిటి పరంగా వృత్తి వ్యాపారాల్లో మంచి లాభదాయకంగా ఉండాలి అని కోరుకుంటున్నాను.
చాలా వరకు నేను ఈ మాట చెప్పొచ్చో లేదోనండి, మనకి ఆదివారం అనేసరికి చాలామంది చిన్నప్పటి నుండి ఎక్కువ పిల్లలకు కూడా నాన్ వెజ్ అలవాటు చేస్తున్నారండి. బట్ మనకి గవర్నమెంట్ పరంగా కానీ చిక్కులు చికాకులు రాకుండా ఉండాలి, జాబ్ పరంగా మంచి స్థాయికి మన పిల్లలు కూడా ఎదగాలి అంటే సండే రోజు నాన్ వెజ్ మానేయించడం బెస్ట్ అండి. మనము కొన్ని కొన్ని ముస్లిమ్స్ కంట్రీస్లో వాళ్ళు శుక్రవారం నమాజ్కి వెళ్తారు, అవునా? వాళ్ళకి హాలిడే ఆ రోజు ఉంది. మనకి హాల్ వాళ్ళు ఆ రోజు అంతా చక్కగా ఉపవాసం ఉండి అలా మసీదుకు వెళ్ళి రావడం అలా చేస్తారు. కానీ మనం ఏం చేస్తాము, సండే రోజు ఎక్కువసేపు నిద్రపోవడము, లేటుగా లేవడము, తర్వాత మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ పోస్ట్పోన్ చేయడము, బయట ఈరోజు మంచిగా సండే రోజు బయట బిర్యానీ తినేసి రావాలి అని అనుకోవడము, బయట ఫుడ్ తినాలనుకోవడము, ఇవన్నీ చేస్తాము. సో దయచేసి సూర్యభగవానుని పూజించేవారు గవర్నమెంట్కి రాజకీయంగా కానీ ఇది ఇబ్బందులు లేకుండా రాజకీయంగా ఎదగడానికి, జాబ్ పరంగా ఎదగడానికి ప్రయత్నం చేసేవారు, పిల్లలకి చక్కటి ఆరోగ్యం, విద్యా బుద్ధులు రావాలి అనుకునేవారు సండే రోజును మాత్రం అంటే మన ఆదివారాన్ని ప్రయోగకరంగా మార్చుకోండి. సో అందరం కూడా అలా చేద్దాము. Thank you అందరికీ. జై శ్రీరామ్.